ఈ బంగిరిపిల్లి పది కేజీ సంచిలో ఉంటాయి. ఈ ఆరు అడుగులు ఐదున్నర హైట్ ఉంటుంది. ఈ రకంగా ఉంటాయి మొక్కలు. ఇలా కూడా. బంగిరిపిల్లి పచ్చి ఏమో నిమ్మ, బాలాజీ నిమ్మ. ఈ జీడి అంట్లు ఐదు కేజీల సంచిలో ఉంటాయి. ఇది హైబ్రిడ్ కొబ్బరి మనకి కిందప్పుడే మూడు సంవత్సరాలు కాస్త ఉంటాయి. పొట్టి ఎత్తనం రెండు అడుగులు ఎత్తులో ఉంటాయి. ఈ రకంగా ఉంటాయి కాయలు. మొక్కలు ఆరు అడుగులు ఎత్తు ఉంటాయి. ఇలా పడుతుంది. ఈ గంగాభవాని టెంకాయ చెట్లు ఈ పది కేజీల సంచిలో ఉంటాయి. ఈ పచ్చి మన నాలుగు అడుగులు ఎత్తులో కాస్తాయి. ఈ రకంగా ఉంటాయి. ఆరు అడుగులు ఏడు అడుగులు ఎత్తు ఉంటాయి మొక్కలు. ఇలా ఇలా వచ్చి లోపల దొడ్లు.
ఉమ్.
ఈ శ్రీగంధం చెట్లు ఈ రకంగా ఉంటాయి.
ఉమ్.
శ్రీగంధం గంధపు చెట్లు.
ఉమ్.
తర్వాత పాల సపోటా ఈ పది కేజీ సంచిలో ఉంటే ఈ రకంగా ఉంటుంది పాల సపోటా. ఇటు రసందనం ఆరు అడుగులు ఏడు అడుగులు వేస్తుంటాయి మొక్కలు.
ఉమ్. ఉమ్.
ఎర్రచందనం మొక్క పది కేజీ ఇలా ఉంటాయి. పది కేజీ సంచిలో ఉంటాయి. సో రకాలు విమాన పసంతో నీలం చెరుకు రసం, తర్వాత వచ్చేసి ఆ విమాన పసంద, చెరుకు రసం, నీలం మామిడి, ఇవన్నీ సిక్కులు కట్టి ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మామూలుగా రకాల మామిడి పది కేజీల సంచిలో ఉంటాయి. ఇది అలాహాబాద్ సఫేదా జామ్, ఇది లక్నో పార్టీ నైన్, ఇది లావు జామ్.
ఉమ్. జామ్.
కాయలు కూడా ఈ రకంగా ఉంటాయి. ఇది కాయలు కూడా ఈ రకంగా ఉంటాయి. ఇలా కూడా ఉన్నాయి. ఈ చెట్లు ఈ బత్తా చెట్లు పది కేజీల సంచిలో ఉంటాయి. బత్త ఇదిగో బత్తా చెట్టు.
ఇదా?
ఇలా కమల, ఇవి కమలాబాల్.
ఉమ్.
ఇవేమో పనస, పనస చెట్లు. ఈ టెంకాయ చెట్టులో ఈ ఎర్రకాయలు కాస్తా ఉంటాయి. కాయలు చెట్లు కూడా ఈ రకంగా ఉంటాయి. కింద కూడా వచ్చింది పది కేజీల సంచిలో ఉంది. ఈ యాభై కేజీ సంచిలో ఉంటాయి. ఈ బంగిరిపిల్లి ఈ రకంగా ఉంది.
ఈ రకంగా యాభై కేజీ.
ఉమ్.
సరిపోతుంది.